హాయ్ ఫ్రెండ్స్, చెర్రీ టమాటాల ప్రత్యేకత చూడండి. ఇవి గుత్తులు గుత్తులుగా వస్తాయి, అందరికి తెలిసిందే కదా. 4, 6, ఒక్కోసారి 8 కూడా వస్తాయి. రకరకాల వెరైటీస్ ఉన్నాయి. ఈ గుత్తులు ఒకసారి మీరు కింద నుంచి చూడండి. ఈ చెట్టు చాలా హైట్ వరకు పెరుగుతుంది. చూడండి, మీరు ఒకసారి చూడండి ఎంతవరకు పెరుగుతుందో. ఒక కింద నుంచి కాయలు కాయుతూ ఉంటాయి, పండిపోతూ ఉంటాయి. పైన మళ్ళీ పిందెలు, పూలు పిందెలు పడితే ఇట్లా హైట్, ఎంత హైట్ వరకు పెరుగుతుంటాయి. సుమారు ఇది 7 ఫీట్ హైట్ వరకు పెరిగింది. 7 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి పూలు అన్నమాట అవి. ఈ పచ్చగా ఉన్నటువంటి టమాటాలు, చెర్రీ టమాటాలు కూడా చూడండి, గ్రీనిష్గా ఉన్నాయి. ఈ కాండం కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో. ఈ రకంగా మనం తాడు సహాయంతో కానీ ఒక స్టిక్ కానీ తీసుకుని కనుక ఇట్లా కట్టుకుంటూ వెళ్తే ఎంత ఎత్తు పెరగాలో అంత ఎత్తు పెరుగుతూ ఉంటాయి అన్నమాట ఈజీగా. అయితే కింద కాయలు రెడీ కాకనే కట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మళ్ళీ ఇట్లా పిందెలు గ్రీన్గా తయారవుతూ ఉంటాయి. ఈ పైకి పైకి చెట్టు పాకుతూ పూలు వేసుకుంటూ పిందెలు వేసుకుంటూ పైకి వెళ్ళిపోతూ పెరుగుతూ వెళ్తుంది. ఇలా ఎంత పైకి వెళ్తుందంటే అంత పై వరకు కూడా మనకి ఇలా గ్రీన్గా పిందెలును పూలు కూడా ఎల్లో పూలు కనపడుతుంటాయి. మన హైట్ చాలు అనుకున్నప్పుడు పక్క వంచి కట్టేయచ్చు మనం. కొంత హైట్ పెరిగిన తర్వాత, ఎందుకంటే హైట్ మనకి కోసుకుంటాకి వీలైనటువంటి అంతవరకు హైట్ వరకు ఉంచి పందిరికి పక్క పాకిస్తే మళ్ళీ పక్కకి పడుకుని పాకటం కూడా చేస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఈ తాడు కట్టింది కానీ పక్కన నిలబెట్టిన స్టిక్ని కానీ చూడండి, మా స్టిక్ కట్టేస్తాను నేను తాడు పడిపోకుండా. రెండోది, ఈ కింద నుంచి మనం తయారైనటువంటి కాయలు కనుక ఎప్పటికప్పుడు మనం కోసేస్తూ ఉంటే పైన మళ్ళీ ఎదుగుదలకు బాగుంటుంది, పైన పండు కాయలు కూడా పండుతూ ఉంటాయి. ఒక్కోసారి ఈ పక్కన ఉన్నటువంటి కాండలు ఇటు ఎండిపోయిన చూసారా, వీటి కనుక కట్ చేయకపోతే కొంచెం ఇబ్బందిగా మారుతాయి. సో అందుకని పండిపోగానే ఈ కాయలు కోసినప్పుడు ఆ పక్కన ఉన్నట్టు చిన్న చిన్న కొమ్మలు ఆకులు ఎండిపోయిన వాటిని కూడా కట్ చేయటం వల్ల ఏంటంటే పైన పెరిగే మొక్కకి చాలా చాలా ఎదుగుదలకి చాలా బాగా ఉంటుంది. అంతేకాకుండా మనం ఎప్పటికప్పుడు దీన్ని క్లీనింగ్, హెయిర్ ట్రిమ్మింగ్ చేస్తూ ఉంటాం కదా, ఆ రకంగా మనం ట్రిమ్మింగ్ అనేది చేస్తున్నట్టయితే ఈ రకంగా మనం ఎంత హైట్ కావాలంటే అంత హైట్ పెరుగుతూ ఉంటుంది. దీని న్యూట్రిషన్స్ టైం ప్రకారం ఇస్తున్నంత వరకు ఇది పెరుగుతూనే ఉంటుంది, కాస్తూనే ఉంటుంది. ఇది చాలా మొండి మొక్క. దీనికి పెస్ట్ అని సాధారణంగా రాదు, వచ్చినా కానీ తట్టుకుని కాయలు కాస్తూనే ఉంటుంది.
ఎంతన్నా పెస్ట్ అని అట్లా కాస్తూనే ఉంటుంది. ఉదాహరణకు ఒకసారి పైనుంచి కిందకి కూడా మీరు ఒకసారి చూడండి. నేను కట్టిన కర్రతో ఒక స్టిక్ కట్టాను, తాడుతో కట్టాను, మళ్ళీ కింద వేసిన ముళ్ళు కానీ ఇవన్నీ ఒకసారిగా చూడండి. ఈ పద్ధతులు కనుక మీరు కనుక పాటించారంటే ఇది చెర్రీ టమాటా మీకు ఎప్పుడూ తినవచ్చు అన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అట్లా కాయలు కాస్తూనే ఉంటాయి. ఇది పక్కకి వంచి కట్టినటువంటిది అన్నమాట. ఇది దీనికి కూడా వచ్చినటువంటి కాయలు ఒకసారి మీరు గమనించండి, బాగున్నాయి కదా. ఈ పద్ధతి మీరు పాటించండి, మీ గార్డెన్లో కూడా ఇట్లా పెంచుకోండి, మంచి మంచి కాయలు వస్తాయి. ఎందుకంటే ఇంకో ప్రత్యేకత అంటే మామూలు టమాటా కంటే ఈ టమాటాలు చాలా పుల్లగా కూడా ఉంటాయి. ఇది సలాద్లో తినడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు, సాంబార్లో బాగా ఉంటాయి. ఈ పద్ధతులను మీరు చూసిన తర్వాత ఈ పెంచే విధానం కానీ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.